ఎవరి ఇష్టం వాళ్ళది.
యెహోవా నేను.
అంతేగాని ఒక్క
నీ ఇష్టం నీకెందుకు? నీ అలా లంజగొడక, మరి నా ఇష్టం నాది.
నువ్వు అదే లంజా కొడకా అంటావేంటి?
అవురా లంజోడక, నా ఇష్టం నాది, నా పోస్ట్ నా ఇష్టం, నువ్వెందుకు రా ఫోన్ చేసినావు?
ఏం మాట్లాడుతున్నావు
ఎరుపు
రాజు చౌదరి, రాజు చౌదరి, రాజు చౌదరి, మేరీ
నువ్వు? నువ్వెందుకు ఆ పోస్ట్ అలా పెడతావు? నువ్వు నీకు ఇష్టమైన వాడికి
నాకు నచ్చింది పెడతారా భయ్.
అనే ఆమె వచ్చింది.
ఇప్పుడు నాకు ఒక హీరో అంటే ఇష్టం.
ఆమె కాదు కాదు బాబు, ఒక నిమిషం అయ్యా, బాబు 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 ఒక నిమిషం ఆగాయా, నువ్వు మాట్లాడుతూనే ఉన్నావు, ఒక నిమిషం ఆగు బాబు.
నాకు పవన్, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాను. నాకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం. ఇప్పుడు నా పవన్ కళ్యాణ్ గురించి మీరు బ్యాడ్ గా పెడితే ఆ పవన్
బాబు ఒక్క నిమిషం వినపడుతుందా?
అరే
మేరీ అనే ఆమె వచ్చింది,
కళ్యాణ్ ఫ్యాన్స్
గొర్రె ఆగురా,
ఆమెతో
కూడా
గొర్రె
మాట్లాడు. ఆమె మాజీ క్రైస్తవురాలు, మేరీ అనే ఆమె వచ్చింది.
అది కాదు. అది
గొర్రె ఆగు,
ఒరే నీ అమ్మ, ఈడెవడురా స్వామి చెప్పేది వినడే.
మీరు దేవుడి కాలంలో పుట్టి చూడలేదు కదా సార్.
ఆగరా గొర్రె ఆగు.
ఒరే బాబు
అరే గొర్రె ఆగురా, గొర్రె ఆగు,
మీరంటే అది కాదు,
బాబు నీకు వినిపిస్తుందా మా మాటలు?
గొర్రె
నీ అమ్మ ఏం మనిషిరా స్వామి, అవతలోడు చెప్పేది చెవుడికి పని
బిస్కెట్ తిను.
అది కాదండి, అది కాదు సార్, అది
చెప్పు. మేరీ గారు మాట్లాడండి.
గొర్రె గొర్రె
కాదు సార్.
మేరీ గారు,
మీరు అలాగా దేవుళ్ళు కులం లేదు మతం లేదు అంతా ఒకటే సార్.
నమస్తే అండి.
మంచిగా ప్రేమగా ఉండండి.
నమస్తే అండి.
మేరీ గారు వచ్చాయా బాబు, ఒక నిమిషం
ప్రేజ్ అలాడమ్మా.
ఇప్పుడు గొర్రెలు అంటున్నారు
ఆగయ్యా.
అమ్మ మేరీ గారు ప్రేజ్ అలాడండి.
కదా, క్రిస్టియన్నే ఫోన్ కనిపెట్టాడు, క్రిస్టియన్నే బైక్ కనిపెట్టాడు,
ప్రైజ్ the lord అండి.
ప్రేజ్ అలాడు మేరీ అమ్మ, ప్రేజ్ అలాడండి.
ఇవన్నీ ఎందుకు యూజ్ చేస్తున్నారు సార్? పడేయండి.
మరియమ్మ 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 ప్రేజ్ అలాడండి.
ప్రైజ్ the lord అండి. ఒకసారి అతన్ని ప్రైజ్ the lord అండి.
ఎందుకు సార్
ఒకసారి అతన్ని
ఏ నోరు మూసుకోరా గొర్రె, నోరు మూసుకో,
ఇవన్నీ కులం మతం గొడవలు అవి
దేవుడు వచ్చాడు.
నోర్మి.
అవసరం లేదు.
ఏం చూపించాడు దేవుడు?
నువ్వు పెద్ద గొప్పోడు అయితే కావచ్చు, అది నీ దగ్గర పెట్టుకో,
అవురా పెద్ద గొప్ప, ఏం పిక్తావు?
అతని పేరేంటండి?
నేను అందరికీ పంచుతారా భయ్,
అర్థమైందా? ఆ
అతని పేరేంటండి?
నేను అందరికీ పంచుతా.
ఏం పంచుతారు?
అతని పేరేంటండి?
కాదు కాదు, ఒక నిమిషం రాజు చౌదరి, మేరీ గారు మాట్లాడతారు.
అతను ఏదో పంచుతారులేండి, మీరు అతని పేరు చెప్పండి.
ఆ మాజీ క్రైస్తవులు కాబట్టి ఆమె బైబిల్ తెలుసు, ఆమె మాట్లాడుద్ది, మనం సైలెంట్ గా ఉందాం. నువ్వు బాబు ఆడవాళ్ళకి అడిగిందని చెప్పయ్యా నువ్వు సమాధానం, మగోడు అయితే.
మేము ఆడోళ్ళతోటి మాట్లాడాం సార్.
ఎందుకు తేడాగానివే?
మేము అవును,
అంటే మీ
అదేంటండి, ఇప్పుడే కదా
మాకు
అమ్మకు నువ్వు
ప్రేమను
చేతి కాదు.
పుట్టలేదా?
పంచుతానన్నాడు. ఇప్పుడే కదండి ప్రేమను
మీరు పుట్టలేదా?
కాదు, మీ అమ్మకు నువ్వు పుట్టకుండా మీ అయ్య గుద్దలోంచి ఏమైనా వచ్చావా ఏంది?
పంచుతానన్నాడు.
మీరు ఎలా వచ్చారు సార్? మీరు పుట్టలేదా?
ఆడవాళ్ళతో మాట్లాడతాం, మగవాళ్ళతో మాట్లాడతాం,
మేము మాట్లాడాం సార్. మేము మీరు మీ నెంబర్ పెట్టారు కాబట్టి మీతోటే మాట్లాడతా.
ఎందుకు?
ఇదే తేడా బ్యాచ్,
అదేంటండి ఇప్పుడే ప్రేమను
ఒరే బాబు, నీ అమ్మ నువ్వు
ఏ తేడా
పంచుతాము అంతా ఒకటే అన్నాడు, ఇప్పుడే
పొద్దున్నే మాకు.
బ్యాచ్, ఏసు బ్యాచ్.
జెండర్ ఇన్ఈక్వాలిటీ చూపిస్తున్నాడు. ఆడవాళ్ళు ఏం
హలో,
అరే
తక్కువ అండి? ఆడవాళ్ళు ఏం తక్కువ?
ఆడోళ్ళు ఎందులోనూ తక్కువ లేదండి. నేను ఆడోళ్ళ గురించి నేను మాట్లాడట్లా.
మరి జెండర్ ఇన్ఈక్వాలిటీ చూపిస్తున్నారు ఎందుకు? ఇదే నా ప్రభు మీకు నేర్పించింది?
నేను మీతో మాట్లాడడానికి ఫోన్ చేయలేదు కదా.
ఇదే నా ప్రభు మీకు నేర్పించింది? ఇదే నా ప్రభు మీకు నేర్పించింది?
ఏదో ఒక విషయం, ఎన్ని చేసినా ఎన్ని గొప్పగా మాట్లాడినా చచ్చిన తర్వాత ఎవరు దేవుడో మీరే చూస్తారు.
ఆడవాళ్ళతో మాట్లాడవు, వాళ్ళు పనికిరాని వాళ్ళు, చేతగాని వాళ్ళు అనేది నా ప్రభు నేర్పించింది మీకు?
దేవుళ్ళ మీద దేవుళ్ళ
ఎవరు దేవుడు?
చచ్చిన వాళ్ళు ఎవరన్నా లేచి తిరిగి
నువ్వు చెప్పు ఎవరు దేవుడు?
మీద అలాంటి ఈ దేవుడు గొప్ప ఆ దేవుడు గొప్ప అదే పనా?
వచ్చి చెప్పారండి?
అదే పనా చెప్పండి?
చచ్చిన వాళ్ళు ఎవరు తిరిగి వచ్చి చెప్పారు? చచ్చిన వాళ్ళు ఎవరు తిరిగి వచ్చి చెప్పారు?
ఏ దేవుడు గొప్ప అని చెప్పేసి నేను గొప్ప అని కొట్టుకొని సావండి అని దేవుడు చెప్పాడండి?
అక్కడ మేరీ మాట్లాడుతుంది, నువ్వు మాట్లాడు. అరే గొర్రె,
దేవుడు ఎక్కడైనా చెప్పాడు ఇలాగా?
ఏ చచ్చిన వాళ్ళు వచ్చి లేచి చెప్పారండి?
అరే నీ అమ్మ ఏంద్రా నువ్వు ఆడ వినరా, మేరీ
దేవుడు ఎవరనేది
మతం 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 అనే దాని గురించి దేవుడు కొట్టుకోండి సావండి మీకు మీరే అని అలా చెప్పాడా ఏమన్నా?
మాటలు వినరా? మరి యెహోవా చెప్పింది కదరా, హిందూ దేవి దేవుడు రాయలు రప్పలను కూల్చేయండి.
కూల్ చేయమని ఎవరు చెప్పాలా, బైబుల్లోనే లేదు.
మీ యెహోవా చెప్పిండుగా.
బైబిల్లో ఉంది, బైబిల్లో ఉంది చూడు, బైబిల్లో ఉంది చూడు, బైబిల్లో ఉంది చదువు అమ్మా.
అది కల్పించి రాసిన రాతలు అవి.
మీ పాస్టర్ గారు
కల్పించి రాసిన రాతలు.
అదే బైబిల్లో
నేర్పించలేదా? బైబిల్
బ్రహ్మదేవుడు ఇప్పుడు బ్రహ్మదేవుడిని
ఉన్నది.
నేర్పించలేదా నీకు?
కూతురు, బ్రహ్మదేవుడు కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు.
బైబిల్ ఏం నేర్పించారు నీకు? బైబిల్ చదువు,
అదేరా నాకు తెలుసురా మీ క్రిస్తాని ముండా కొడుకు, మీ బతుకులు ఇంతేరా.
దీని గురించి ఒకసారి చదవండి.
మరి మరి వాని పేరేనా లోతుగాడు, లోతు కూతురు ఏం చేసిండ్రా?
బైబిల్ మొత్తం చదువు, బైబిల్ మొత్తం చదివి మాట్లాడు.
ఇందులో సరే సరే ఓకే.
కాదు రాజు చౌదరి బ్రహ్మ భార్య పేరు చెప్పమను.
సనాతన ధర్మం అంటారు.
రాజు చౌదరి బ్రహ్మ భార్య పేరు చెప్పమను, కూతురు అన్నాడు.
దేవుళ్ళు దేవుళ్ళ జాతరలో స్త్రీలని స్త్రీలని అమ్మాయిల్ని రికార్డింగ్ డాన్స్ అర్ధనగ్నంగా ఎందుకు డాన్స్ చేపిస్తారు?
ఒరే పిచ్చోడా, ఒరే పిచ్చోడా, ఏంట్రా బ్రహ్మ పిచ్చోడా, బ్రహ్మ భార్య పేరు చెప్పురా.
బ్రిటిషర్స్ రాకముందు చెప్పమాకండి, బ్రిటిషర్స్ రాకముందు చెప్పమా.
అర్ధనగ్నంగా ఎందుకు డాన్స్ చేపిస్తారు చెప్పండి?
మేరీ కూడా చేసిందిరా
బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత మారి నీ చెప్పొద్దు. అదంతా మనోళ్ళ ప్రభావమే, అదంతా మనోళ్ళ ప్రభావమే.
మీరు చూసారా? ఇప్పుడు మీకు ఇప్పుడు
బ్రిటిషర్స్ చెప్పింది మనం
చర్చిల్లో.
మీరు చూసారా అప్పుడు?
తమ్ముడు చర్చిలో నగ్న ప్రార్థనలు జరుగుతున్నాయి చూడు.
ఒప్పుకోవాలి, నిజాన్ని ఒప్పుకోవాలి మనం.
మరి
నేను ఎప్పుడు చూడలా. ఇప్పుడు ఓపెన్ గా జరుగుతున్నాయి, రీసెంట్ గా
వీడియో పంపించనా?
అదే మేము చెప్తుంది, నువ్వు చూడకే ఇంత
జరుగుతూనే ఉన్నాయి చాలా దగ్గర. అది తప్పు
వీడియో
మతి
కాదా?
పంపించనా?
భ్రమించున్నావు, నిజమేదో తెలియక. సత్యం తెలుసుకో.
అది కాదు, అది తప్పు కాదా చెప్పండి? దొంగ బాబాలు ఉన్నారు, ఆ దాని గురించి చెప్పరేంటి?
రేప్ చేసే పాస్టర్లు ఏం చేస్తున్నావు నాన్న?
ఒక విషయం ఎప్పుడైనా సార్ ఒకటే ఇప్పుడు మీరు గొప్ప అయితే గొప్ప అయి ఉండొచ్చు, కానీ సార్ క్రిస్టియానిటీలో చేతబడులు, ఇదిగో నేను ఇది చేస్తాను అది చేస్తాను, స్త్రీ వశీకరణం, మగ వశీకరణం, ఇవన్నీ క్రిస్టియానిటీ లేదు సార్.
రేప్ చేసే పాస్టర్లను ఏమంటున్నావు? వాళ్ళ మతంలో వాళ్ళని నిందిస్తున్నాం సరే, మరి మనం రేప్ చేసే పాస్టర్లను ఏం చేస్తున్నాం?
ఏంటి సార్ స్త్రీ వశీకరణం మగ వశీకరణం ఎందుకు సార్ ఇవన్నీ?
వశీకరణం లేదమ్మా, వశీకరణం లేదు సరే. మరి ఈ మోకాళ్ళ అనుభవాలు
సార్ ఇదిగో చెప్పండి, మీ
మరి
ఇవైందమ్మా?
అంత నేను మీ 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 వయసు అంతా కూడా నాది ఉండకపోవచ్చు, మీరు ఎన్నో చూసుంటారు, మీకు తెలుసు.
ఆదాము పుట్టుక ఎట్లొచ్చింది?
కానీ ఆ దేవుడు అంటే మీకు ఇష్టం లేదు కాబట్టి మీరు మమ్మల్ని అసహించుకుంటున్నారు.
ఎంతమ్మా నీ వయసు ఎంత? 100 ఏళ్ళ? నీ వయసు 100 ఏళ్ళ?
పూర్వకాలంలో సార్ గుడిలో రానివ్వలేదు సార్. అప్పుడు ఏంటి పరిస్థితి? ఇదిగో బావిలో
ఎవరెవరిని
అరే రానీరు బాయ్, మా ఇష్టం అది,
నీళ్లు తాగారని, అంటరాని వాడని బావిలో నీళ్లు
పూర్వకాలము అని అంటే బ్రిటిషర్స్ వచ్చిన తర్వాతే
రానీయం దెంగే,
తాగారని
అది.
మా ఇష్టం దెంగే, రానీయం బాయ్, రానీయం దెంగే.
బొచ్చు తాగిచ్చారు సార్. ఇవి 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 ఆ
అరే మా రానీయం రా అని చెప్పా, నా ఇష్టం అని చెప్పా, రానీయం దెంగే,
గుళ్ళోకి రానిలేదు అని అంటే అదంతా మన బ్రిటిషర్స్ నిర్వాకమేనమ్మా.
అవును సార్, అదే ఎందుకు అని అంత మీరు సనాతన
నిజాన్ని ఒప్పుకోగలగాలి మనం.
మా ఇష్టం రా బాయ్, నేను గుడి కట్టుకుని, నా గుడి కట్టుకుని నేను ఇష్టం.
ధర్మం అంటే ధర్మం చేసేవాళ్ళు ఇవన్నీ గొప్పలు చెప్తారు, దేనికి చెప్పుకుంటారు, ఎందుకు అలాగని.
సరే ఒక పని రా. అరే నువ్వు ఇంటవే, నువ్వు మాట్లాడుతున్నా నేనే ప్రశ్న. నేను మేరీ పరిశుద్ధాత్మ గర్భం చేయించుకుంది, మీ అమ్మ కానీ మీ చెల్లి కానీ అలా చేస్తే నువ్వు ఒప్పుకుంటావా?
ఒకటి సార్, ఇప్పుడు మీరు ఒకటి చెప్పేది వినండి.
చెప్పలేడు, చెప్పడు. దానికి ఆన్సర్ చెప్తేనే
హనుమంతుడు హనుమంతుడు
అదిగో అయిపోయింది,
ముందుకు రా.
హనుమంతుడు సముద్రం సీత దగ్గరకు పోవడానికి హనుమంతుడు
అయిపోయింది, ఇక అయిపోయింది, అయిపోయింది.
దీనికి ఆన్సర్ చెప్పరా ఫస్ట్.
సముద్రం దాటుతుంటే చుక్క సముద్రంలో పడి ఒక అబ్బాయి
హనుమంతుడి దాకా ఎందుకు వెళ్ళావు? హనుమంతుడి దాకా ఎందుకు వెళ్ళావు?
అని ఏమేమో మాట్లాడుతున్నావు
మనం బైబిల్ ప్రకారం
పుడతాడనేసి చేప
ఏందిరా?
వాళ్ళ పేర్లు ఎత్తకూడదు.
మేరీ గురించి
గర్భంలో, అది చేప
మనం
మాట్లాడమంటే
తాగేస్తే చేప గర్భం నుంచి తన కొడుకు పుడతాడని ఉంది.
బైబిల్ ప్రకారం వాళ్ళ పేర్లు మనం ఎత్తకూడదమ్మా.
అది మరి ఏ విధంగా అనుకోవాలి? దీని గురించి
ఎక్కడుందిరా?
ఏ
సార్
ఫస్ట్ మరియమ్మ
పురాణంలో ఉంది?
అలాగా మీరు ఈ దేవుళ్ళ
పరిశుద్ధాత్మతోటి కుమ్ముకుంటేనే యేసు
ఏ పురాణంలో
గురించి
పుట్టిండా?
ఉందిరా బాబు?
మానేసి ఏదైనా ఏదైనా బిజినెస్ చేయండి సార్.
నువ్వు చెప్పేయన్ని పురాణం పేర్లు చెప్పు, ఏ పురాణంలో
వీళ్ళు
ఇది
ఉంది అది?
సినిమాలు చూసి గోపన్న, సినిమాలు చూసి చెప్తున్నారు.
కరెక్ట్ కాదు. ఆ,
ఆ మీ అమ్మ పూకు మీద ముద్దు పెడితే నువ్వు పుట్టావని నేనంట. మరి దాని సాక్ష్యం చూపించాలిగా, తప్పు కదా అది, అట్లా మాట్లాడకూడదు కదా.
మీరు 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 మీ అమ్మ పూకు మీద ముద్దు పెట్టారా సార్?
ఆ ఆ
మరియమ్మ పుక్కు మీద ముద్దు పెట్టు.
మీరు మీరు మీ అమ్మ మీద
నేను మరియమ్మ పూకు మీద ముద్దు పెట్టా, అందుకే యేసు పుట్టాడు.
అవునవును సార్.
అరే పిచ్చోడా, నువ్వు పురాణం పేరు చెప్పు, నువ్వు పిచ్చోడా పురాణం పేరు చెప్పి మాట్లాడు, అర్థమైందా పిచ్చోడా?
మీకు సార్, మీకు చావు వచ్చిన తర్వాత మీకు మీకు తెలుస్తుంది సార్. మీ గర్వం తలకెక్కి అలాగ చేస్తున్నారు కాబట్టి
ఆ,
గర్వమా?
మరి నువ్వు కూడా అన్నావుగా
నేను పోతాను.
శుభం, మరి ఇంకెందుకు ఇంకా?
నేను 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 గర్వంతో కొట్టుకుంటే నేను పోతాను.
ఏడబోతావు? అగ్ని పురుగు సావదు, అడిగిపోతావా?
నేను పాపినైతే నేను పోతాను, నాకేం అవసరం లేదు.
అదే అదే, అగ్ని ఆరదు పురుగు సావదు.
అవును సార్.
కాదురా, నేను అరే లంచోడక నాకు మాట్లాడతాను చెప్పు. ఏసుగాడిని తిడితే ఏసుగాడు నన్ను అడగ, నువ్వెవడు మధ్యలో అడగటానికి కోనికిస్తాం గొట్టంగా?
నేను ఇంతవరకు మీరు యేసు ఆ దేవుణ్ణి
ఆ
మేరీ లంజా యేసు లంజోడుకు, మేరీ లంజా యేసు లంజోడుకు, మేరీ లంజా యేసు
తిడుతున్నారు. నేను ఏ దేవుణ్ణి అయినా తిట్టానా?
అరే మేరీ లంజరా, మొగుడుతో కాకుండా
లంజోడుకు, మేరీ లంజా యేసు లంజోడుకు, మేరీ లంజా
నేను ఏ దేవుణ్ణైనా
వేరే వాడితో కడుపు
యేసు లంజోడుకు,
తిట్టానా?
చేయించుకుందా లంజది, దాని గురించి నువ్వెందుకు మాట్లాడుతున్నావురా?
మీరు చచ్చాక మీ అమ్మని అలాగే అంటావు నువ్వు.
మేరీ లంజా యేసు లంజోడుకు, మేరీ లంజా యేసు లంజోడుకు, మేరీ లంజా యేసు లంజోడుకు.
మేరీ అనే ఆమె మొగుడుతో కడుపు చేయించుకుందా, వేరే వాళ్ళతో కడుపు చేయించుకుందా? యేసుని ఎట్లా కన్నా చెప్పు.
దేవుడు దేవుడు నువ్వు దేవుడు కాదుగా, నువ్వు మనిషివి.
ఆ విషయం వీళ్ళకి తెలీదు, వీళ్ళకి
కాదు దేవుడనే
మనిషివి, నువ్వు ఇన్ని
తెలీదు గొర్రెలకి.
కాదు, ఈ దేవుడు అంటే పరిశుద్ధాత్మ దేవుడు అని, అరే బాబు
రకాలుగా పాపంగా మాట్లాడుతున్నావు నువ్వు.
ఎక్కడన్నా మేరీ
నువ్వు ఇన్ని
పరిశుద్ధాత్మ దేవుడు అని రిఫరెన్స్ చూపించు.
పరిశుద్ధురాలని ఉందా అండి?
రకాలుగా విర్రవీగి ఏవేమో మాట్లాడుతున్నావు.
బైబిల్ ఎక్కడన్నా మేరీ పరిశుద్ధురాలని ఉందా?
దేవుళ్ళు అలా మాట్లాడరు కదా. దేవుళ్ళు వాడు పరిశుద్ధంగా ఉంటారు కాబట్టి, పరిశుద్ధంగా పుడతారు కాబట్టి మగాడు కలవవసరంలా.
బైబిల్ ఎక్కడన్నా మేరీ పరిశుద్ధురాలని ఉందా? దేవుడు, దేవుడి కుమారుడు, పవిత్రాత్మ, ఈ ముగ్గురు ట్రినిటీ వచ్చి అని చెప్పారు.
దేవుడు అలాగా,
కాదురా, యేసు పరిశుద్ధంగా పుట్టాడా?
దేవుడు అలా పుట్టాలని ఉంది కాబట్టి
ఒరే బాబు అడిగి, యేసు పరిశుద్ధంగా పుట్టాడా?
మరి పరిశుద్ధంగా పుట్టాడు. నువ్వేమైనా చూసావా అప్పుడు?
మరి పూకులోంచి వచ్చాడు కదా.
నువ్వు అప్పుడు ఏమైనా పుట్టావా?
ఆదాం పరిశుద్ధుడు రా, ఆదాం మట్టి నుంచి వచ్చాడు, యేసు పూకు నుంచి వచ్చాడు. మరి పరిశుద్ధుడు పూకు నుంచి వచ్చాడు, పరిశుద్ధుడు ఎలా అయితే నువ్వు నేను కూడా పూకులోంచి వచ్చావు మరి.
ఇప్పుడు శ్రీకృష్ణుడు ఎవరికి పుట్టాడు చెప్పు?
ఆ
వినాయకుడు ఎవరికి పుట్టాడు చెప్పు?
అసలు వినాయకుడు ఎవరు, శ్రీకృష్ణుడు ఎవరు? ఎవరాళ్ళు?
వినాయకుడు వినాయకుడు శివుడు కొడుకు.
ఆ ఆ, అయితే నన్నేం చేయమంటావు?
ఒక విషయం చెప్పనా?
వాళ్ళని అడుగు పోయి.
నాస్తికులు,
శివుడు దేవుడు కదా. ఒకటి
అరే వాళ్ళని అడుగురా
వాళ్ళు నాస్తికులు,
చెప్పేది నేను.
పోయి, నన్నెందుకు అడుగుతున్నావు?
వాళ్ళు నమ్మరు.
శివుడు దేవుడు కదా.
వాళ్ళు నాస్తికులు,
ఎవరు చెప్పారు నీకు శివుడు
శివుడు దేవుడు
వాళ్ళు
దేవుడని?
కదా.
నమ్మరు.